Welcome to fact check. నేను వైష్ణవి. ఇద్దరు వ్యక్తులు 1,00,000 రూపాయలతో ఒకే రోజు ఒకే వ్యాపారాన్ని ప్రారంభించారనుకుందాం. కొంతకాలానికి ఒకరు ఆ వ్యాపారాన్ని కోట్లల్లోకి తీసుకెళ్తే మరొకరు ఉన్నది పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఇద్దరు భిన్నమైన దారుల్లో ప్రయాణించారు కాబట్టి భిన్నమైన మార్గాలను అన్వేషించి వ్యాపారం చేశారు. కానీ అందులో ఒక్కరే సక్సెస్ అయ్యారు. అలాంటి సక్సెస్ ఫార్ములానే మన దేశానికి ఇచ్చారు manmohan singh. 1991 సాధారణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడిన మైనార్టీ ప్రభుత్వం పివి నరసింహారావును ప్రధానిగా, manmohan singhను ఆర్థిక మంత్రిగా నియమించింది. అప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలో ఉంది. అప్పట్లో విదేశీ అప్పులు భారీగా పెరిగి రూపాయి విలువ దారుణంగా పడిపోయింది. మరొకరైతే చేతులెత్తేసేవారేమో కానీ manmohan singh జాగ్రత్తలు తీసుకున్నారు. పివి నరసింహారావు హయాంలోనే manmohan singh ఆర్థిక మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే భారత ఆర్థిక వ్యవస్థకు స్వేచ్ఛ ఇచ్చారు. వ్యాపారాలకు అవసరమైన నియంత్రణలు కూడా తొలగించేశారు. విదేశీ పెట్టుబడుల కోసం ఆకర్షించడం కోసం గ్లోబలైజేషన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. బహుళ జాతి కంపెనీలు భారత మార్కెట్లో ప్రవేశించేందుకు అనుమతిని కూడా ఇచ్చారు ఆయన. అయితే మన్మోహన్ ఆర్థిక మంత్రి కాకముందు భారత ఆర్థిక వృద్ధి రేటు 3%, తర్వాత 6 to 7% చేరుకుంది. విదేశీ పెట్టుబడులు భారీగా పెరిగాయి. వివిధ రంగాల్లో ఉద్యోగాల సంఖ్య కూడా పెరిగింది. IT, manufacturing, telecommunication రంగాల్లో చాలా అవకాశాలు వచ్చాయి. ఈ సంస్కరణ వల్ల భారతదేశం గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్రని పోషించింది. సంక్షోభంలో ఉన్న భారతదేశం ఈ సంస్కరణల ద్వారా అంతర్జాతీయ రుణదాతల నమ్మకాన్ని పెంచేలా చేసింది. ప్రపంచ బ్యాంక్, IMF నుంచి రుణ సాయం పొందటం, ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడం సాధ్యమైంది. అయితే భారత రూపాయిపై విశ్వసనీయత పెరిగింది. దేశం ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడింది. ఆర్థిక సంక్షోభం నుంచి భారత్ను బయటపడే దిశలో ఆయన చేసిన కృషి దేశ చరిత్రలో ఓ విప్లవాత్మక మైలురాయిగా నిలిచింది. 1991లో ప్రారంభమైన ఆర్థిక మార్పులు భారతదేశాన్ని ప్రపంచ ఆర్థిక శక్తిగా మార్చి నిలబెట్టింది. దీనంతటికీ ఏకైక కారణం manmohan singh. అందుకే ఆయన్ను ఫైనాన్షియల్ ఆర్కిటెక్ట్ అనొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.